మొగుడంపల్లి మండల్ ఉప్పర్పల్లి తండా మోతిమాత టెంపుల్ జాతర సందర్భంగా భారీ ఎత్తున సభలు ఏర్పాట్లు చేశారు. ఈ కార్యక్రమానికి గాను జహీరాబాద్ నియోజకవర్గంలోని మోతిమాత టెంపుల్ జాతర సందర్భంగా పెద్ద ఎత్తున దర్శనం చేసుకున్నారు. అక్కడ ఏర్పాట్లు చేసిన సభకు హాజరైన జహీరాబాద్ పార్లమెంట్ సభ్యులు ఎంపీ బీబీ పాటిల్, మాజీ SC corporation chairman Y Narottam మాట్లాడారు. గిరిజనుల పెద్ద జాతర గొప్పగా జరుపుతుందని తెలిపారు.
దర్శించుకోవడానికి రావడం జరిగింది. అయితే ఇది మోతిమాత జాతర ఇది ఒక్కటి కాకుండా ఏంటంటే ప్రతి సంవత్సరం ఏంటంటే నిరంతరంగా ఏంటంటే జరుగుతుంది. అందరికీ అమ్మగారి యొక్క ఆశీస్సులతో ముందుకెళ్తున్నారు. కాబట్టి ఏంటంటే మిమ్మల్ని అందరినీ ఇక్కడికి వచ్చిన వారికి అందరికీ కూడా ఏంటంటే ఎప్పుడు మేము జహీరాబాద్ వాసులు మేము చూసినప్పుడు ఏంటంటే ఒక చిన్నగా ఉన్న ఆలయాన్ని ఈరోజు పెద్ద లెవెల్ ఏంటంటే రాష్ట్రంలోనే ఏంటంటే ఒక పెద్ద నీళ్ళు నింపుకున్నదంటే అది మోతిమాత గారి యొక్క దయ వల్ల. అదేవిధంగా ఏంటంటే ఆమె దగ్గరికి వచ్చిన మొక్కులు చెల్లించుకోవడం వల్ల వారికి ఏంటంటే మంచి పనులు అవుతున్నందుకు ఇంత పెద్దగా అవుతున్నారు. కాబట్టి ఇక్కడ ఉన్న సోదరులకు అందరికీ కూడా కోరేది ఏంటంటే అమ్మగారిది ఏంటంటే మోతిమాత గారి ఒక ఆశీస్సులు మా అందరి పైన ఉండి రేపు వచ్చే ప్రతి దాంట్లో కూడా ఆశీస్సులు ఉండాలని చెప్పేసి ఆ మోతిమాతను కోరుకుంటూ మంచి జరగాలని చెప్పేసి ఆశిస్తూ, ఇంకోటి ఏంది ఇక్కడ జరిగిన పనులకన్నిటి కూడా ఎంపీ గారు కానీ ఎమ్మెల్యే గారు కానీ వారి యొక్క తోడ్పాటుతోనే అన్ని పనులు మంచిగా జరుగుతున్నాయి. ఇంకా కూడా మీ అమ్మగారి ఆశీస్సులు ఉండాలి వారి మీద. అదేవిధంగా మీ సోదరులందరూ కూడా ఆశీస్సులు ఉంటే ముందు ముందు అన్ని మంచి పనులే జరుగుతాయని చెప్పేసి ఆశిస్తూ ఇంత చక్కని అందరితో కలిసి అవకాశం కల్పించింది. అదేవిధంగా మోతిమాత యొక్క ఆశీస్సులు అందరిపైన ఉండాలని చెప్పేసి మోతిమాతను ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.